Ujwala Jeevitham ప్రేక్షకులకు స్వాగతము. అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. కథ పేరు మూడు చేపల కథ. సావధానంగా వినండి. కొన్ని విజువల్స్ కూడా మీకు నేను ఈ కథలో జోడించాను. కథ ఏంటంటే, ఒక మడుగులో మూడు చేపలు ఉండేవి. వాటి పేరు దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు. అవి ఎక్కడ సుఖంగా ఉండేవి. ఒకరోజు వేసవి సమీపించింది. దీర్ఘదర్శి, ఈ మడుగు చిన్నది, వేసవిలో ఎండిపోతుంది, మనం పెద్ద మడుగులోకి
The sun feels stronger today.
Indeed, and the water is a bit lower.
పోదామని చెప్పింది.
Bah, nothing we can't handle, we're fish.
ప్రాప్తకాలజ్ఞుడు, సమయం వచ్చినప్పుడు ఏదో ఒక ఉపాయం చూద్దాంలే
The sun feels stronger today.
Indeed, and the water is a bit lower.
అని అన్నది. దీర్ఘసూత్రుడు, మహాసముద్రం లాంటి ఈ మడుగు ఎండిపోదు అన్నాడు.
Bah, nothing we can't handle, we're fish. The sun feels stronger today.
దీర్ఘదర్శి వారి మాటలు పట్టించుకోకుండా
Indeed, and the water is a bit lower.
Bah, nothing we can't handle, we're fish.
పిల్లకాలువ ద్వారా పెద్ద మడుగులోకి వెళ్ళి సంతోషంగా ఉంది. వేసవి రాగానే మడుగులు ఎండిపోయాయి. జాలర్లు వలలతో వచ్చారు. ప్రాప్తకాలజ్ఞుడు వలతో పాటు తాటిని పట్టుకొని తప్పించుకునే సమయం కోసం వేచి చూశాడు. ఉపాయం తోసిన దీర్ఘసూత్రుడు జాలరికి పట్టుబడ్డాడు. చేపలను కడుగుతుండగా ప్రాప్తకాలజ్ఞుడు తాటిని వదిలి కాలువలోకి దూకి సురక్షితంగా తప్పించుకున్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ కథలో మనకి ఏమి అర్థమవుతుంది అనే దానికి వస్తే, మూడు చేపల కథ, ముందు చూపు, సమయస్ఫూర్తి, అజాగ్రత్త, ఈ మూడు అంశాలని మనం మూడు చేపల ద్వారా వివరించగలిగాను. ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మన ఛానల్లో మంచి మంచి కథలు, కెరీర్ గైడెన్స్ సంబంధించిన విషయాలు ఎన్నో ఉంటాయి కాబట్టి, రెగ్యులర్గా ఉంటాయి కాబట్టి మిస్ అవ్వకుండా చూడొచ్చు.
ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.